పరశురామయ్య. కొడుకా పరశురామయ్య, రావణ, నువ్వు కనుక మాత్రం పట్టణము తిరిగించి వచ్చావు.
అమ్మా
పట్టణం చూసొచ్చావా కుమారక?
అమ్మా రేణుకా ఎల్లమ్మ, పట్టణము చూసి వచ్చాను, పట్టణము తిరిగించి వచ్చాను, ఆ పట్టణం కూడా ఆటలాడి వచ్చాను. అమ్మా రేణుకా ఎల్లమ్మ, ఆ బొంగరాల ఆటలు ఆడి వచ్చానమ్మా. ఆ 12 జాతుల పోరగాళ్ళు నన్ను వరగాని మాటలు అన్నారు.
రామయ్య,
అమ్మా రేణుకా ఎల్లమ్మ, ఆ బొంగరాల ఆట మీద అమ్మా ఎల్లమ్మ నాకు బుద్ధులల్లా పుట్టినాయే దేవి ఎల్లమ్మ. ఆ బొంగరాల మీద నాకు బుద్ధులు పుట్టినవమ్మా ఎల్లమ్మ. ఆ బొంగరాల మీద నాకు ప్రేమలు కలుగుతున్నాయి ఓ నా ఎల్లమ్మ. ఆ నాకు ఒక్క బంగారమ్మ అమ్మ ఎల్లమ్మ, చేయి దేవి ఎల్లమ్మ. బంగారమ్మ అమ్మ ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ. అమ్మా రేణుకా ఎల్లమ్మ, ఆ బొంగరాల మీద నాకు ప్రేమలు కలుగుతున్నాయమ్మా. ఆ బొంగరం నాకు ఒక చేయించినట్టు ఉంటే పుణ్యముండు రేణుకా ఎల్లమ్మ.
అయ్యయ్యో కొడుక భార్గవి పరశురామయ్య, అమ్మ రేణుక ఎల్లమ్మ, నడువురు కచ్చూరు బొడ్డరాయి దగ్గర సవర్ణ వాళ్ళ జాతర వారు బొంగరాల ఆటలు ఆడుతున్నారమ్మా.
ఆ
అటువంటితో నేను కూడా వాళ్ళతో ఆటలు ఆడినాను. ఆటలల్లా ఓట విజయం సాధ్యమే తల్లి. వాళ్ళ బొంగరాలు నేను వలగొట్టినందుకు ఓరి బాల వీరుడా అని నాని మాటలు నన్ను తిట్టినాడు తిట్టినాడు కుమారక, నీకు బొంగరం కావాలంటున్నాడు. అయ్యయ్యో రామయ్యో హరి రామయ్యా, కొడుకా భార్గవి పరశురామయ్య, నాకు ఒక్క బంగారము కావాల తల్లి, నాకు బంగారము చేపియమంటుడు నా కొడుకు భార్గవి పరశురామయ్య. పుట్టి మాత్రం అడ్డోసు బాలనైడు నా కొడుకు భార్గవి పరశురామయ్య. అటువంటి కనుక పుట్టిన కానిచ్చి తల్లి నాకు ఇది కావాలని నోరు తెరిచి ఎప్పుడు అడగలేదు. అటువంటి మాకు మా ఊరాలు ఎల్లమ్మ ఓరోరి భార్గవి పరశురామయ్య, వెబగట్టే బంగారము కొడుకా రామయ్య, చేయించి ఇచ్చేదాను బాలారామయ్యో.
భార్గవి పరశురామయ్య వేపగట్టే బొంగరము చేపిస్తాను సమానంగా వేపగట్టే బొంగరానికి రామయ్య.
అమ్మా
కనవంటి కనుక రాయి ఊరికి చేపించి నీకు వేపగట్టే బొంగరం ఇస్తాను భార్గవి పరశురామయ్య.
పక్క జరుగు జర.
వేపగట్టే బొంగరముతోనే రామయ్య హడలో రామయ్యో.
అమ్మారేను కాయల్లమ్మ కొడుకారా ఉన్నా యాపకట్ట బొంగర యాపకట్ట బొంగరతో యాపకమంటున్నావు ఎల్లమ్మ. ఓనారేను కాయల్లమ్మ ఆ యాపకట్టే బంగారమ్మ అమ్మ ఎల్లమ్మ వంశమూల పట్టాలేలే దేవి ఎల్లమ్మ. బంగారము అమ్మ ఎల్లమ్మ వంశమూల పట్టాలేదు దేవి ఎల్లమ్మ. అహే ఎల్లమ్మ దేవి, ఆ యాపకట్టె బొంగరము నా వంశమూల పట్టలేదు రేణుకా ఎల్లమ్మ.
చూడండి రామయ్య.
యాపకట్టె బొంగరం పట్టనమ్మ రేణుకా ఎల్లమ్మ.
అయ్యయ్యా భార్గవి పరశురామయ్య, నా కొడుకు బొంగరం అడిగినాడు. వేపగడ్డ బొంగరము ఏపిస్తంటే వేపగడ్డ బొంగరము వర్షబంద్రం అట్టబోరు తల్లి అని మాటలాడుతున్నాడు. సంటగడ్డ బొంగరం కట్ట బొంగరాల వట్టలా కుమారక అటువంటి కనుక ఎండి బొంగరం నేను వట్టనంటున్నాను. అది రామయ్య కొడుక భార్గవి పరశురామయ్య, కట్ట బొంగరాల నీ వంశ శాస్త్రముతో మాట్లాడుతున్నావు.
అవునమ్మా.
ఓరి భార్గవి పరశురామయ్య, అయ్యో బంగారీ బొంగరంబు బంగారీ బొంగరంబు కొడుక రామయ్య, ఓ అది రామయ్యో. బంగారీ బొంగరంబు కొడుక రామయ్య, బంగారీ బొంగరంబు బంగారీ బొంగరంబు అయ్యో బంగారీ బొంగరంబు బంగారీ బొంగరంబు బంగారీ బొంగరముతోని బంగారీ బొంగరముతోని బంగారీ బొంగరంబు
కొడక బంగారు బొంగరంతోటి అమ్మా.
పరశురామయ్య కట్టె బొంగరాలు పట్టనంటున్నావు, ఎన్ని బొంగరాలు పట్టనంటున్నావు కుమారక?
ఆహా
బంగారి బొంగరము రాముడా చేయించేరారా. బంగారి బొంగరము చేపిస్తా కుమారక, బంగారి బొంగరము చేపించిన ఆయన దాని కనుక రాగి మురికి చేపించి నీకు బంగారు బొంగరం ఇస్తా కుమారక. బంగారు కారణంత శృంగారమైంది ఏది లేదు కుమారక. బంగారు బొంగరంతో ఆడలాడు రామయ్యా.
అమ్మా రేణుకారల్లమ్మ కొడకారా మళ్ళా బంగారు బంగారం వేపిస్తా, బంగారు బంగారానికి రాగి మనకి వేపిస్తానంటున్నావు ఎల్లమ్మ. అసవంటి బొంగరం ఏ బొంగరం పట్టనమ్మా కొడకా, మరి ఏ బొంగరం పడతానంటున్నావు అమ్మా రేణుకా ఎల్లమ్మ. రంపాలు కొడుకునమ్మా భూపాలుడమ్మా, గా భూపాలు పట్టిన బొంగరంబో ఎల్లమ్మ ఎనబట్టేదాను. రంపాలు కొడుకు నాయన భూపాలుడమ్మా, ఆ భూపాలుడు చేత వచ్చిన అటువంటి బొంగరం నేను పట్టేదాను. ఆ బొంగరం మరి ఏ ప్రకారంగా ఉన్నదంటే రమ్మంటే రావాలమ్మా. అయ్యో రామయ్య అటువంటి బొంగరమే నా చేత పట్టేదాను. తల్లిరాయే నాయి తల్లి, తల్లిరాయే రేణుకమ్మ. అమ్మా రేణుకా ఎల్లమ్మ, అసవంటి బొంగరం నా చేత పట్టుకొని ఆటలాడుతూనే రేణుకా ఎల్లమ్మ. అటువంటి బొంగరమ్మ ఎల్లమ్మ తీసుకురావమ్మా.
కొడుకా ఆది రామయ్య, కట్టె బొంగరాలు పట్టవు, బంగారి బొంగరము చేపిస్తంటే బంగారి బొంగరము పట్టనంటున్నావు.
ఆ ఆ
అటువంటి గనక పాండవుడు వంశస్థులైన నా తాత ముత్తాదు వట్టి ఆడిన బొంగరము తల్లి, నా తాత ముత్తాతలు పట్టి ఆడిన బొంగరం రమ్మంటే వస్తుంది, బొమ్మంటే పోతుంది.
ఆహా ఆ
అటువంటి బొంగరం చాలా నాకు చెప్పమంటున్నాడు.
ఆహా
అయ్యయ్యో రామయ్యా, అలనాడు నేరుగా ఎల్లమ్మ సత్యమార్జము దగ్గర మాత్రం చెప్పిన నాకు వెళ్ళి కాలేదు నాయన.
ఆ
తన భర్త చెప్పినట్టు ఎల్లమ్మ కష్టాలు మొదలైతే ఉన్నాయే. కొడుకుల గండు ఎల్లమ్మ కొడుకులతోని కోటి కష్టం వస్తుందని నేను పుత్ర సంతానం కోరుకున్నాను. అయ్యో అయ్యయ్యో దేవో శక్తి కొడుకుల గండు ఎల్లమ్మ కొడుకులతోని కోటి కష్టం వస్తుంది, బిడ్డ బిడ్డలతో నీకు సుఖముండబోదనుకున్నా గాని నేను గనక పుత్ర సంతానం కోరుకున్నాను కానీ నా కొడుకు రెండో వాడు రణవిద్య వీర వెగుడు ప్రాణాలు గుత్తవాడు బలపరిశరామయ్య. ఉత్తరం రాజుల ఉదయ ఉట్టిడు, దక్షిణం రాజులు దండిచుడు, చండాపచండు వీరాలు వీరుడు, పుట్టునా వల్లగల్లవాడు పూర్వాలు యోనులమ్మ. కోటిని చేతబట్టి శ్రీమన్నార అవతారమూర్తి ఎత్తినటువంటి వాడు భార్గవి పరశురామయ్య. మా కొడుకు ఎల్లమ్మ రమ్మంట రావాలి, పొమ్మంట పోవాలి. నేను కనుక పుట్టి మాత్రం అసలు బొంగరం నా కన్ను మెట నేను చూడకపోతే సమాజంలో బాలలాడుతుంటే అటువంటి బొంగరము నేను కన్ను వెంట చూడకపోతే అస్తమందు నేను పట్టకపోతే అయ్యయ్యో భార్గవి పరశురామయ్యా, అటువంటి బంగారము రామయ్యా, అటువంటి బంగారము పరశురామ, నాకు కూడా రామయ్యా, నాకు కూడా పరశురామ, ఇంతవరకు చూడబోది రామయ్యా, రమ్మంటే రావాలే పరశురామ, పొమ్మంటే పోవాలే రామయ్యా, రామయ్య రామయ్య నాకు కూడా నా కొడకా, నాకు కూడా రాసురామ, కొడకా రామస్వామి, కొడకా భార్గవి పరశురామయ్య.
బాజా.